మీరు ఉన్నారు, మా వారు
డబుల్ బెడ్రూమ్ విషయంలో మైసమ్మ నేను చెప్తా పేరు, మీరు పేరు చెప్తలేరు. మైసమ్మ అంటే మీరు అందరు కట్టిరు. మైసమ్మ కూడా దొంగనే, ఆమె సర్దారేం కాదు.
దొంగ.
ఎమ్మెల్యే పేరు చెప్పి వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్పి 30-40 వేలు ముంచింది. ఆమె మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కూడా పిలిస్తే వస్తలేదు, సీఐ కూడా రమ్మన్నాడు. మేము కూడా లైవ్లో మాట్లాడినాం. ఆమె కూడా స్టోరీ చెప్పింది, మేము తీసుకున్నామని చెప్పింది. ఇప్పుడు అది ఓకే, ఆ డబుల్ బెడ్రూమ్ విషయం సెకండ్ వెబ్సైట్లో మాట్లాడదాం. ఇప్పుడు సమస్య ఏదైతే లోన్ విషయంలో ఉందో అది క్లియర్గా చెప్పండి.
ఇప్పుడు అవి 20 లక్షలు నాకే ఇచ్చానని చెప్పడం జరిగి వాళ్ళు లోన్ కట్టడం లేదు. ఆ ఏరియా మొత్తం అంబేద్కర్ నగర్ ప్లేస్ 3లో ఒక 8-9 సంఘాలను లో డబ్బులు వాళ్ళు 15 లక్షలు ఒక సంఘానికి తీసుకొని వాళ్ళు ఎవ్వరు కూడా లోన్లు కట్టడం లేదు. అక్కడ నుంచి ఇక్కడ ఈ అంబేద్కర్ నగర్ వరకు కూడా ప్లేస్ 3 నుంచి ఇక్కడ అంబేద్కర్ నగర్ కూడా ఒకరిని చూసి ఒకరు కట్టక ఎగ్గొట్టడం జరుగుతుంది. ఇది ఇలానే జరిగితే మిగతా సంఘాలందరికీ ఏం తప్పు చేయకుండా ఇంతమంది నా దగ్గర వీళ్ళు కేవలం సంఘాల లీడర్లే అండి, ఇంకా వీళ్ళు వెనుక సభ్యులు ఉంటారు. వీళ్ళు కేవలం ఇక్కడికి వచ్చిన వాళ్ళు సంఘాల లీడర్లే, ఇంకా చాలా మంది సభ్యులు ఉంటారు. ప్రతి ఒక్కరు మంచిగా కట్టిన వాళ్ళందరూ కూడా ఈ లోన్లు ఆ బ్యాంకు మేనేజరు నా బ్యాంకులో 2 కోట్ల రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. వాళ్ళతోటి మీరు అందరూ మాట్లాడి రికవరీ చేయండి, అప్పుడే నేను లోన్లు ఇస్తాను మిగతా 40-50 సంఘాల కానీ ఆ మేనేజర్ చెప్పడం జరుగుతుంది. మంచి కట్టిన సంఘాలు కూడా వెళ్ళి ఆ మేనేజర్ని రిక్వెస్ట్ చేసి.